మూవీ ఎలా ఉంది బ్రో?
బాగుంది బ్రో, చాలా బాగుంది అన్న, సూపర్.
మూవీ ఎలా ఉందండి? మూవీ ఎలా ఉంది? నచ్చలేదా మూవీ? మూవీ ఎలా ఉందండి? మూవీ ఎలా ఉంది బ్రో? మూవీ ఎలా ఉంది బ్రో?
Nice.
ఏం హైలైట్స్ ఏమనిపించింది మీకు?
Crocodile and climax also.
Songs ఎట్లున్నాయి?
Very nice. I love them.
So Joker getup ఎలా అనిపించింది?
A lead for part 2 and it's really nice.
ఎలా ఉంది బ్రో?
బాగుంది సినిమా.
సో ఏమి నచ్చింది మూవీలో నీకు? హర్రర్ సీన్స్ భయపడ్డావా?
ప్రభాస్ని చూస్తే ఏం భయపడతాం?
దెయ్యం కదా, భయపడలా? సో క్రోకడైల్ ఫైట్ ఎలా ఉంది?
బాగుంది.
సో జోకర్ గెటప్లో ఎలా అనిపించారు?
కొత్తగా ఉంది, బాగుంది.
సో కొంతమంది బాగాలేదు అంటున్నారు కదా, వాళ్ళకి ఏం సమాధానం ఇస్తారు?
యాంటీ ఫ్యాన్స్కి అంతే, బాగాలేదంటారు.
సో కావాలి
క్రొకడైల్ ఫైట్ ఇంకా యాక్టింగ్. డిఫరెంట్గా ఉంది, ఎప్పుడు రొటీన్ కాదు. అన్నిట్లో బాగుంటాడు, అన్నిట్లో బాగుంటాడు.
ముగ్గురు హీరోయిన్లు బాగున్నారా? సెట్ అయ్యారు అసలు వాళ్ళు? ఎలా అనిపించింది అండి మూవీ?
బాగుందండి.
Prabhas గారు లుక్ ఎలా అనిపించింది?
బాగుంది.
సో కొంతమంది బాగాలేదు అంటున్నారు కదా, వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
బాగుంది సినిమా. It is nice.
అంటే బాగాలేదు అంటున్నారు, అంటే చాలా ల్యాగ్ ఉందని.
లాగ్ లాగా నాకు ఏం అనిపించలేదు. అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి కానీ ఓవరాల్ సినిమా బాగుంది.
సో భయపెట్టే సీన్స్ ఉన్నాయా?
ఆ చిన్నపిల్లలు భయపడతారు కొంచెం కొంచెం.
మీరు భయపడ్డారా?
లేదు లేదు లేదండి.
అంటే ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది.
సో Prabhas గారు ఎలా అనిపించారు? లుక్
హిప్నోటైజ్ అయిపోయినాం అంతే.
ఎలా ఉందండి?
నో రివ్యూస్ అంటే చూడండి అంతే.
ఎలా ఉంది చెప్పండి, ఎలా ఉంది బ్రో మూవీ?
ఏ బాగాలేదు బ్రో, నాకు నచ్చలే.
సో మూవీలో
అంతా ఎక్స్పెక్టేషన్ చేసి 2 o'clock book చేస్తే అసలు సరిగ్గా నాకు అప్డేట్ అవ్వట్లేదు సినిమా. అది లెంత్ చాలా ఉంది సినిమాకి.
స్టోరీ బాగాలేదు అంటున్నారా, డైరెక్షన్ బాగాలేదు?
ఇంకా ఏంటంటే మనం ఎక్స్పెక్టేషన్ చాలా వచ్చింది, చాలా పెట్టి వచ్చిన. అరే రాజాసాబ్ అరే కొత్త Prabhas కొత్త లుక్లో వస్తుంది. లుక్ అయితే సూపర్ ఉంది బ్రో, లుక్ అయితే ఏం ప్రాబ్లం లేదు. కానీ సినిమా అయితే అంత బాగాలేదు, వేస్ట్. లేదండి, అది లేదు. స్పాయిలర్ చేస్తే బాగుండదు. అది చూస్తే okay, one time watchable అంతే బ్రో.
క్రోకడైల్ ఎలా ఫైట్ ఎలా అనిపించింది?
లేదన్న గ్రాఫిక్స్ తీయలేదు.
సో ట్రైలర్లో చూపించిన అసలు మూవీలో లేవు అంటున్నారు.
అవును, కొంచెం లేదు, అది తీసేసినారు.
అంటే ఆ ఫైట్ కానీ
అవును, అది ప్రభాస్ది అసలు యాక్చువల్లీ ఓల్డ్ గెటప్ ఉంది కదా, అది మొత్తం కట్ చేసేసిన. అది ఏమో సెకండ్ పార్ట్లో పెట్టున్నారేమో, కానీ ఫస్ట్ పార్ట్లో అయితే నాకు అంత లెంత్ అవసరమే లేకుండే 3 అవర్స్ది.
పార్ట్ 2కి అసలు స్కోప్ ఉందా?
లేదన్నా, నేనైతే నాకు నచ్చలే. ఏం మళ్ళీ చూడాలి ఆడియన్స్కి ఏమంటుంది అది.
ఎలా ఉందన్న మూవీ?
బాగుందండి, బాగుందండి.
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారన్న?
హైలైట్స్ అంటే లాస్ట్ 30 మినిట్స్ ఆ ప్రభాస్ గారు సాంగ్ సహనా సహనా సాంగ్ బాగుంది. విజువల్గా కూడా చాలా బాగుంది. నాచే నాచే సాంగ్ కూడా చాలా బాగుంది. అంటే ఇప్పుడు లాస్ట్ లాస్ట్ సాలా లాగా కల్కి లాగా ఎలివేషన్స్ ఇచ్చే సీన్స్ పెద్ద గేమ్ లేవు, కానీ వర్త్ వాచింగ్ అండి. అంటే ప్రభాస్ గారిని చూడాలి, ఒక మూవీ ఎంజాయ్ చేయాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి మనకి ఒక 3 అవర్స్ అంటే చూడొచ్చండి పక్కా. సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపిస్తుంది ఆఫ్టర్ ఇంటర్వెల్, కాకపోతే లాస్ట్ 30 మినిట్స్ అయితే ఇచ్చి పడేసారు. బట్ ఒక్క డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ట్రైలర్లో చూపించినట్టుగా అయితే లేదు, ఒక షాట్ అయితే మిస్ అయింది. అదైతే మిస్ అయ్యి వచ్చామండి బయటికి. మేబీ అది కూడా ఆ షాట్ కూడా ఉండుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఉండేది మూవీ. ఫ్యాన్స్కి ఫుల్ పండగే, హిట్ అని చెప్పొచ్చు. నా ప్రకారం అయితే నేను హిట్ అనే చెప్తాను. వర్త్ వాచింగ్ అండి.
లేదు, ప్రభాస్ గారిని చాలా తర్వాత ఈ గెటప్లో చూడడం చాలా బాగున్నది.
వింటేజ్ ప్రభాస్ కనిపించారా?
బాగున్నారు, చాలా బాగున్నారు ఈ మూవీలో.
సినిమాలో హైలైట్స్ ఏం చెప్తారు మేడం?
ప్రభాస్ కామెడీ.
మూవీ ఎలా ఉందండి?
చాలా బాగుంది.
సో ప్రభాస్ గారు ఎలా అనిపించారు?
చాలా బాగా అనిపించారు.
అంటే హీరోయిన్స్ ఎలా అనిపించారు ముగ్గురు?
వాళ్ళు కత్తి.
అన్న, మూవీ ఎలా ఉంది?
6 on 10.
6 అంటే
అరుంధతి ఇంకా భయంకరంగా ఉంది దీనికన్నా. తమన్ది కాపీ సాంగ్, ముగ్గురు హీరోయిన్లు అవసరం లేదు, ఒక్క హీరోయిన్ కూడా అవసరం లేదు. ప్రభాస్ లేపాడు అబ్బా సినిమా అసలు. అంతే అంతే, ఇంకా నేనేం చెప్పదలుచుకోలేదన్న. వెయిటింగ్ ఫర్ స్పిరిట్ అంతే.
సో మళ్ళీ పార్ట్ 2 కూడా ఉందంట కదన్న, ఎందుకలా నవ్వుతున్నారు?
అన్న, ట్రైలర్లో చూపించింది మూవీలో హాఫ్ కూడా లేదు. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా పోండి మూవీకి, నచ్చుతుంది. ప్రభాస్ కోసం పోండి, నచ్చుతుంది. మీరు మారుతి ఫ్యాన్, జోకర్ ఫ్యాన్ అంటే పెద్ద బ్రోకరే సినిమా. బట్ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్తే టూ గుడ్, పైసా వసూలు.
ప్రభాస్ గారు లుక్ ఎలా అనిపించింది అండి? వింటర్లో కావచ్చు.
ప్రభాస్ గారు లుక్ మ్యాడ్ అండి. Prabhas Prabhas Prabhas.
Background music.
BGM బాగుందండి, బీజిఎం బాగుంది. మూవీకి కొన్ని సాంగ్స్ సెట్ అవ్వలేదు కానీ Thaman pulled off.
Thank bro.
Thank you.
ఎలా ఉంది bro movie?
Super super super.
So కొంతమంది బాగాలేదు అంటారు, వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
వాళ్ళందరికంటే అంటే వేరే సినిమాలు అయిపోవాలని ఈ సినిమా గురించి బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు అంతే.
సో ప్రభాస్ గారికి స్టోరీ సెట్ కాలేదు అంటున్నారు.
స్టోరీ అసలు ఏం లేదన్న. ప్రభాస్ అన్న ఫుల్ 100% పక్కా ఫుల్ న్యాయం చేసిండు. మారుతి కూడా మంచిగా చేసిండు. 1500 crores పక్కా.
హర్రర్ సీన్స్ ఎలా ఉన్నాయి బ్రో?
హర్రర్ అండ్ కామెడీ అన్న, హర్రర్ అండ్ పూర్తి హర్రర్ కాదు, హర్రర్ అండ్ కామెడీ ఫుల్ మస్తు ఎంజాయ్ చేస్తారు. 40 మినిట్స్ అనేది వేరే ప్రపంచంలో తీసుకెళ్తారు ప్రభాస్ అన్న అనేది.
హీరోయిన్స్ ఎలా ఉన్నారు ముగ్గురు?
హీరోయిన్స్ అసలు మంచి వేరే లెవెల్ అన్న.
ఓకే, thank
నాచే నాచే సాంగ్ ఉంది కదా ఫుల్.
you. Direct
light అన్న, యావరేజ్.
ఏం బాగాలేదు అనుకుంటున్నారు మూవీ?
అంటే చాలా స్లో అనిపించింది ఫస్ట్ హాఫ్. సెకండ్ హాఫ్లో మ్యూజిక్ బాగుంది, మెయిన్గా తమన్ న్యాయం చేసింది అనిపించింది.
సో ప్రభాస్ గారి లుక్,
ఇక కొన్ని మిస్ అయినాయి అన్న, చాలా వరకు కొన్ని సీన్స్ అయితే చాలా మిస్ అయినాయి, డిసప్పాయింటెడ్ ఉన్నాం కొంచెం.
రాజాసాబ్ అంటే ఓల్డ్ లుక్ లేదు, మిగతా అంతా ఉన్నదన్నమాట. యాజ్ it is trailer చూపించిన మాదిరి.
ప్రభాస్ కి తగిన క్యారెక్టర్ కాదు అంటున్నారు.
లేదు లేదు, ప్రభాస్ సూట్ అయింది, కామెడీ టైమింగ్ అంతా బాగానే ఉంది.
ఎలా ఉంది బ్రో మూవీ?
మూవీ మారుతి గారు చెప్పినట్టు లేదన్న.
ఎందుకు డిసప్పాయింట్ అయ్యారా మీరు సినిమా?
మూవీ కొంచెం మేము ఎక్కడికో వెళ్ళిపోయామాట సినిమా చూడడానికి వచ్చి. ఆయన అలా చెప్తాడని నిమ్మకాయ పట్టుకొచ్చాను, గ్రీన్ నిమ్మకాయ ఇలాగ అయిపోయింది. ఎందుకంటే దెయ్య పైకి వచ్చి పడిపోతాయి అనేసి. ఇంత దెయ్య భయం కూడా పెద్దగా లేదు. అరుంధతి సినిమా చూసాం కదా, దానికన్నా డేంజర్ ఉంటుందేమో అనుకున్నాను. చంద్రముఖి సినిమా చూసాను, దానికన్నా డేంజర్ ఉంటుంది అనుకున్నాను. మొన్న మొన్న వచ్చిన ప్రేమ ఖచ్చితం కూడా వచ్చింది, దానికన్నా డేంజర్ ఉంటుంది అనుకున్నాను. కానీ అంతగా ఏమి సినిమా. కానీ ప్రభాస్ గారు చూడడానికి మాత్రం సినిమాకి వెళ్ళాలి మనం. ప్రభాస్ గారు 6 రోజులు కటౌట్ చూడడానికి మాత్రమే సినిమాకి వెళ్ళాలి. ప్రభాస్ని ఇష్టపడిన ప్రతి ఒక్కరు సినిమా చూడాలి. ప్రభాస్తో సినిమా తీసిన డైరెక్టర్ ఎవరైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని సినిమా తీయాలి. ఎందుకంటే ప్రభాస్ ఫ్యాన్స్ తక్కువ ఉన్నారు. ప్రభాస్ అని సూర్యుని పట్టుకోవాలంటే దమ్ముండాలి, ప్రభాస్ అని ఫ్యాన్స్ టచ్ చేయాలంటే నీకు బలుపు ఉండాలి అనే ఒక డైలాగ్తో నేను చెప్తున్నాను. మారుతి గారు సినిమా మాత్రం ఎప్పుడైనా ఈ హీరోతో కాదు ఏ హీరోతో తీసినా ఒళ్ళు దగ్గర పెట్టుకుని సినిమాలు తీయండి. ఎందుకంటే పెద్ద పెద్ద స్టార్లు, ఆయన పెద్ద ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. అలాంటి హీరోకి మీరు సినిమాలు ఎట్లా సినిమా తీస్తే ఎట్లా భయ్యా ఊరుకుంటే చెప్పి మా అలాంటి ఫ్యాన్స్ మేము ఏం చెప్పుకోవాలి వేరే ఫ్యాన్స్కి? అంత పెద్ద మా హీరోతో సినిమాలు తీయాలంటే చాలామంది డైరెక్టర్లు ఎదురు చూస్తున్నారు. అలాంటి కాకుండా మీలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చిన మీరు ఎలా సినిమా తీయాలి, మీరు ఎలాంటి సినిమా తీయాలి చెప్పండి. ప్రభాస్ అన్నతో ఇంటర్నేషనల్ స్టార్ అయినా ఆయన నువ్వు కొడుతూ 100 మంది డైరెక్టర్ వెనకాల నిలబడతారు తీయడానికి. మీరు ఏం తీశారు సినిమా? ఇది రాజాసాబు చిన్నపిల్లడు ఏదో పెట్టి సినిమా తీసినట్టు తీశారు. ఈ కథ 3 సంవత్సరాలు రాశానన్నారు. 3 సంవత్సరాలు అవసరం ఈ సినిమా, 10 రోజులు చాలు ఈ కథ రాయడానికి. కానీ అలాంటి సినిమాని మీరు ప్రభాస్ అన్న లాంటి వారిని మీరు అన్నంత పెద్ద పెద్ద బలమైన పెట్టుకొని మీరు ఎలాంటి సినిమా తీస్తే ఎట్లా భయ్యా? మంచి సినిమా తీయాలి భయ్య. మీరు చిన్న చిన్న హీరోలు పెద్ద పెద్ద ఇట్లు ఇచ్చారు. మా వాడికి ఎందుకు మీరు అంత పెద్ద ఇట్టు ఇవ్వలేకపోతున్నారు మీరు? మీరు మినిమం గ్యారంటీ డైరెక్టర్ అసలు మారుతి గారు మినిమం గ్యారంటీ సినిమా తీసేవారు మీరు అసలు. ప్రతిరోజు పండుగలో సినిమా తీశారు, బస్ స్టాప్ లాంటి సినిమా కథ రాశారు మీరు, బస్ స్టాప్ డైరెక్టర్ మీరు, ప్రేమ కథలో కథ రాశారు మీరు. ఎన్ని సినిమాలు తీశారు? ఆ సినిమాలు చూసే ప్రభాస్ అని మీకు అవకాశం ఇచ్చిండు. మీరు అప్పుడు అలాంటప్పుడు ఎలాంటి సినిమా తీయాలి అసలు మీరు?
మరి దీనికి పార్ట్ 2 అవసరమా అన్న?
పార్ట్ అవసరం లేదు, దీంతో పులి స్టాప్ పెట్టేయండి, ఏం లేదు పాస్ట్ తీయడానికి చాలు ఈ సినిమా.
చాలయ్యా
ఇంకా మారుతి గారికి అవకాశం ఇవ్వడే పాపం చాలా గ్రేట్గా ఇచ్చిండు ప్రభాస్ గారు, ఆయన వినియోగించుకోలేకపోయాడు. ఎవరికైనా ఒకసారి ఛాన్స్ ఇస్తారు, రెండోసారి ఛాన్స్ ఎవరు ఎవరైనా. అలాంటప్పుడు ఒక్కసారి ఛాన్స్ వచ్చినప్పుడు వినియోగించుకోవాలి మారుతి గారు.
మరి సినిమాకి ముగ్గురు హీరోలు అవసరమా?
ముగ్గురు హీరో అవసరం లేదు అసలు, ఎందుకు పెట్టింది కూడా తెలియదు.
ఓకే,
అసలు ముగ్గురు హీరో ప్రభాస్ గారికి ఒక హీరోయిన్ చాలు, పర్ఫెక్ట్ హీరోయిన్ ఒకటి పెట్టండి చాలు. పర్ఫెక్ట్ హీరోయిన్ ఒకటి పెట్టండి, ముగ్గురు హీరోలు ఎందుకు వేస్ట్ వాళ్ళు ముగ్గురు పెట్టి దేనికి?
కామెడీ వర్కౌట్ అయిందంట, అది వర్కౌట్ అవ్వలేదా?
ప్రభాస్ అన్న కామెడీ చేసింది, అది కూడా ప్రభాస్ అన్న చేసిందే కామెడీ సినిమాకి, ఇంకేం లేదు.
ఓకే, రొమాన్స్ ఏం వర్కౌట్ అవ్వలేదా?
రొమాన్స్ ఉందన్న సినిమాలో ఆయన ఏం చేసిందంటే ఒక ప్రేమక చిత్రం లాంటి కొంచెం రొమాన్స్ పెడదాం చూసిండ్రు, పెట్టింది సినిమాలో. మన బస్ స్టాప్ లాంటి సినిమా అరుంధతి లాగా చంద్రముఖులు కొంచెం భయపెద్దాం అనుకున్నాడు, కొంచెం భయపించిండు. ఈ మొత్తం మిక్స్ చేసిందంటే ప్రభాస్ అన్నే. సినిమా మొత్తం ప్రభాస్ అన్నే నడిపిస్తాడు. అది
మెయిన్ సినిమాకి డిసడ్వాంటేజ్ ఏందన్న అసలు?
సినిమా లాగెక్కువ ఉందన్న అసలు, ఒక కథకి కథకి తగ్గట్టు లేదు సినిమా అసలు.
లాగ్.
ఈ బిట్ అయిపోతుందని ఇంకెక్కడికో తీసుకెళ్ళి చూపిస్తాను వేరేది, అదొక పావు గంట అట్లా మా సినిమా సీట్లో కూర్చోలేపేమాట.
మెయిన్. కానీ ప్రభాస్ అని వచ్చినప్పుడల్లా మాత్రం మాకు కొంచెం హ్యాపీ అనిపించింది. ఆయన చూస్తుంటే ఓకే హీరో ఉన్నాడు కదా, మన హీరో మనలా చేస్తాడని చూస్తున్నాం. సినిమా లాగా లాగైపోయింది, 3 గంటలు అలాగా ఫినిష్ చేశారు సినిమా.
తమన్ ఏం మ్యాజిక్ చేయలేదు సినిమాలో?
అసలు తమన్నే పట్టుకున్నారేమన్నా తెలుగు ఇండస్ట్రీలో ఇంకెవరు లేరా మ్యూజిక్ డైరెక్టర్లు? ఏమన్నా తమన్నే మ్యూజిక్ అందరూ నచ్చుతుందా? బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వరకు పరగాని సాంగ్స్ ఏం బాగోలేదు సినిమాలో. ఆయన తీసిన కొన్ని కొన్ని చూసుకోండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంటుంది కానీ సినిమా పాటలు ఇప్పుడు నచ్చవు నాకు. ఆయన పాటలే కొంచెం బాగు. దేవిశ్రీ ప్రసాద్ ఎటు పేరు తెలియదు, పెద్ద పెద్ద ఉన్నారు కదన్నా తమిళ్లో ఉన్నారు, తీసుకొచ్చుకోవచ్చు. మనలో అందరూ అవతల ఓడుకుంటారు, వాళ్ళు మనం ఓడుకోవచ్చు కదా సినిమాలు తీయడానికి. తమన్ గారి మ్యూజిక్ ఏంటంటే అందరికీ నచ్చింది, ఏం బాగుంది. తమన్ గారిని తక్కువకు వస్తున్నారేమో బడ్జెట్ పరంగా, అందుకే తీసుకున్నారేమో తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గారి కింద. నిజంగా దీన్ని బట్టి చూస్తే కొంచెం ఆలోచించాలి మనం కూడా. సినిమా మాత్రము ప్రభాస్ అన్న ఈ సినిమాలో కామెడీ చేసినట్టు ఏ సినిమాలు చేయలేదు. సినిమా చాలా బాగుంది. యావరేజ్ సినిమా అయితే 2.275.